ఇచ్చి నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక షేర్ చేయండి. ఈరోజు వార్త ఏంటంటే, దేశంలోనే సంచలనమైన వార్త ఏంటయ్యా అంటే, ఎమర్జెన్సీ సేవలు తప్పితే అన్ని మెడికల్, భారతదేశం మొత్తం మెడికల్ సేవలు నిలిపివేత. ఓపీలు ఉండవు ఏ హాస్పిటల్లో. ఎందుకు అంటే, ఒక మహిళా డాక్టర్, ప్రాక్టీస్లో ఉన్న మహిళా డాక్టర్ని మరో డాక్టరు అత్యాచారం చేశాడంట కలకత్తాలో. అత్యాచారం చేసి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని లేకపోతే మర్డర్ చేశారు అని చెప్పి వార్త సంచలనం అవుతుంది. ఈ వార్త వల్ల శనివారం సాయంత్రం ఆరు గంటల నుండి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు మొత్తం అన్ని వైద్య మొత్తం భారతదేశం మొత్తం వైద్య శాస్త్ర వైద్య శాస్త్రం మొత్తం ఆగిపోతుంది. ఎమర్జెన్సీ తప్పితే మామూలు అన్నీ ఆగిపోతున్నాయి. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ ఇలాంటివి జరగకుండా ఉండాలి భవిష్యత్తులో అని చెప్పి ఈ విధంగా ఓ నిర్ణయం తీసుకొని తోటి ఉద్యోగులపై మరొక ఉద్యోగి ఇలా చేయటం సరైనది కాదు అంటూ దీనిపైన ఇండియన్ మెడికల్ కౌన్సిల్ మొత్తం కూడా ఒక చెప్పాలంటే ఇది ఒక నిర్ణయాత్మకమైంది. ఇది దీన్ని హర్షించదగింది. వైద్యులకి ఇంకా ఈ రోజుకి కూడా ఇంకా మానవత్వం చచ్చిపోలేదు అని చెప్పాలంటే ఇది ఒక మచ్చు తునక. మార్గం, మానవత్వం చచ్చిపోలేదని చెప్పుకోవడానికి ఇది ఒక మార్గం. భారతదేశం మొత్తం కూడా ఆగిపోవడం అనేది చరిత్రలో ఈ రోజు వరకు ఎప్పుడూ జరగల. ఎమర్జెన్సీ సేవలు తప్పితే మామూలు సేవలన్నీ ఆగిపోతున్నాయి. మరి ప్రధానమంత్రి తనదైన హోదాలో తనదైన శైలిలో ఏం చెప్తాడో, మరి రాష్ట్రపతి తనదైన శైలిలో మరి ఎలా నిర్ణయిస్తాడో హైకోర్టులు మరి సుప్రీం కోర్టులు ఎలా నిర్ణయిస్తాయో, ఈ దోషిని ఎవరనేది కనిపెట్టి వారిని ఎలా శిక్షిస్తుందో, ఏ విధంగా శిక్షని శిక్షిస్తుందో, మా మరణశిక్ష విధిస్తాదా లేకపోతే క్షమాభిక్ష పెడతాదా ఏంటి అనేది ఈ విషయాన్ని మీరు మీ అందరూ కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే న్యాయశాస్త్రంలో ఇంతవరకు కూడా ఎంతో మందిని నిర్దోషులని శిక్షించకూడదు, వంద మంది దోషులైనా సరే తప్పించుకోవచ్చును, ఒక నిర్దోషిని కూడా శిక్షించకూడదు అనేది మన న్యాయశాస్త్రం కానీ లేదా భారత శిక్షాస్మృతి కానీ ఇదన్నీ కూడా. అఫ్కోర్స్ ఎన్ని రాజ్యాంగాలు మారినా, ఎన్ని ఎన్ని పేనల్ కోడ్లు మారినా, ఏం మారినా సరే ఇది మాత్రం మన భారతీయ ధర్మశాస్త్రంలో ఇది ఉన్నది. కాబట్టి మీరు విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our channel, your channel. Thank you.